అందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు మీరందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన వీడియో వచ్చేసి మనిషికి జీవితంలో ఏం కావాలో చెప్పండి. కొంచెం డబ్బు, కొంత ఆరోగ్యం, అలాగే మంచి కుటుంబం, కుటుంబంలో అందరూ కలిసి ఉండడం, ఇలాంటి చిన్న చిన్న కోరికలు ఉంటాయి. కానీ ఇవన్నీ మనకి నెరవేరాయి. ఏదో ఒక లోపం కలుగుతూనే ఉంటుంది. డబ్బు ఉన్న వారికి ఆరోగ్యం ఉండదు, ఆరోగ్యం ఉన్న వారికి డబ్బు ఉండదు, ఇవన్నీ ఉన్న వారికి కుటుంబం సఖ్యంగా ఉండదు. మనిషి జీవితం అంటేనే కష్టాలతో కూడుకున్నది కదా. కష్టాలు రాకుండా మన జీవితంలో ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు ఉండాలంటే మనం నిత్య జీవితంలో కొన్ని నియమాలు పాటించాలి. అవి ఏంటి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి. నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంది కదా, అది క్లిక్ చేస్తే నేను వీడియో అప్లోడ్ చేసిన వెంటనే నోటిఫికేషన్ మీ వరకు ఈజీగా వచ్చేస్తుంది. నా పేరు శ్రావణి, మీరు చూస్తున్నారు Antha Shivoham channel.
ప్రతి శనివారం ఇంట్లో ఉన్న పగిలిన విరిగిన వస్తువులను పాడేయాలి. బూజు దులపడం, శుభ్రం చేయడం మంచిది. ధనప్రాప్తి కోసం ఏదైనా అమ్మవారి ఉపాసన చేస్తూ అమ్మవారి దగ్గర ఒక లవంగాన్ని ఉంచండి. గృహ స్త్రీలు ఎప్పుడూ కంటతడి పెట్టుకోకూడదు. ప్రతిరోజు పూజలో శ్రీ సూక్తం తప్పనిసరిగా చదవాలి. పూజ గదిలో తప్పనిసరి ఏకాక్షి కొబ్బరికాయను ఉంచడం వల్ల ధనప్రాప్తి కలుగుతుంది. ఉదయం లేవగానే 2 అరచేతులు చూసి 4-5 సార్లు ముఖంపై తిప్పడం వల్ల లక్ష్మీ ప్రాప్తి జరుగుతుంది. మీరు డబ్బు పెట్టే చోట కొన్ని అక్షంతలు, 4 లక్ష్మీ గవ్వలు, 4 సురుడికాయలు, 4 చిన్న ఆకుపచ్చ గాజులు శ్రీ సూక్తం చదివి పెట్టండి. మీ చేతిలో డబ్బు నిలవడం లేదంటే మీకు వచ్చిన లాభంలో 10% దాన ధర్మాలకు కేటాయించండి. అవసరాన్ని మించి డబ్బు రానప్పుడు మీ కులదైవానికి మొక్కులు చెల్లించండి. ఎప్పుడూ డబ్బుకు ఇబ్బంది అయితే వీలైనంత చిన్న పిల్లలకు స్వీట్లు, చాక్లెట్లు పంచిపెట్టండి. పిల్లలకు ఎప్పుడైనా వికారంగా ఉండి సరిగ్గా తినకుంటే ఒక కొబ్బరికాయ లేదా గుడ్డుని వారిపై నుండి తిప్పి కూడలిలో పడేయండి. మీ దగ్గర ఎప్పుడు 2 లక్ష్మీ గవ్వలు, గోమతి చక్రాలు, సురుడికాయలు జేబులో ఉంచడం వల్ల జేబు ఖాళీగా ఉండదు. ఉదయం లేవగానే మీ ఎదురుగా చూడడానికి పసుపు, ఆకుపచ్చ రంగును కలిగిన ఏదైనా వస్తువుని ఉంచండి. మీరు వాడే పర్సు వీలైనంత ఎరుపు రంగులో ఉండేటట్టు చూసుకోండి. పెళ్ళైన స్త్రీలు వీలైనంత ఎరుపు లేదా ఆకుపచ్చ గాజులు ధరించే ప్రయత్నం చేయండి. ఇలా చేసి చూస్తే మనకి అంత మంచి జరుగుతుంది.
చూస్తారు కదండి వీడియో. ఈ కొన్ని కొన్ని నియమాలు మీరు పాటించడం వల్ల మీ జీవితంలో ఎలాంటి సమస్యలు ఉన్నా, ఆరోగ్య సమస్యలు కానీ, డబ్బు లేని సమస్యలు కానీ, ఇలా ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా దూరం అవుతాయి. తప్పకుండా ఒకసారి పరిహారాలు చేసి చూడండి, మీకు తప్పకుండా యూజ్ అవుతాయి. మీకు ఈ వీడియో ఎలా అనిపించింది ఏంటి అనేది కింద కామెంట్ చేయండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి విషయాలు ఇంకా ముందు ముందు మీతో షేర్ చేస్తూనే ఉంటాను. నోటిఫికేషన్ మీ వరకు వెంటనే రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకున్న వెంటనే పక్కన బెల్ ఐకాన్ చూడండి. అది క్లిక్ చేస్తే నేను ఇలా పెట్టగానే అలా వీడియో వచ్చేస్తుంది. Thank you for watching.